Namaste అండి అందరికీ, నేను మీ Venky, Venky vegetable nursery Tadicherlamotu. గత 10 రోజుల నుంచి ఏ ఏరియా చూసుకున్నా టమాటా రేట్ అనేది భారీగా పెరగడం జరిగిందండి. అందువలన గత 3 రోజుల నుంచి రైతులైతే విచ్చలవిడిగా ఫోన్ చేస్తున్నారు నారు కోసం టమాటా నాటాలని. ఎందుకంటే ఈరోజు 1000 రూపాయల బాక్స్ ఉంటే మంది కూడా 1000 రూపాయలతో అమ్మిద్దనే భ్రమలో ఉన్నారండి రైతు. మళ్ళీ తప్పు చేస్తున్నారు. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, తక్కువగా రేటు ఉన్నప్పుడు వేసుకుంటే ధర కొంచెమైనా ఉండే అవకాశం ఉంది. ఎక్కువ రేటు ఉన్నప్పుడు వేస్తే ఎక్కువ మంది వేస్తుంటారు కాబట్టి సరుకు ఎక్కువ ఉన్నప్పుడు ధర తక్కువ పోయే అవకాశం ఉంది. ఇప్పుడు వేస్తే తప్పనిసరిగా మళ్ళీ జనవరిలో ఫిబ్రవరి ఎండింగ్కి రేట్ అనేది భారీగా పడిపోతుందండి. ఎందుకంటే గమనించవచ్చు మీరు, ఏ ఏ ఏరియాలో చూసుకున్నా నర్సరీ వాళ్ళు టమాటా రేట్ అయితే విచ్చలవిడిగా చెప్తున్నారు. రేటు ఎక్కువగా చెప్తున్నారంటే డిమాండ్ ఎక్కువ ఉందని అందరికీ అర్థమైపోతుందండి. రైతులు ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి టమాటా రేటు కూడా విచ్చలవిడిగా చెప్తున్నారు. అందుకోసం టమాటా అయితే వేయొద్దండి. రూపాయి రూపాయిన్నర పెట్టి టమాటా నాటితే రైతు కన్ఫామ్గా నష్టపోతారు. లేదు అండి మేము మీ మాట వినం, తప్పనిసరిగా మేము వేస్తాం అంటే మన దగ్గర ఒక 20 రోజులకి 5 లక్షల నుంచి 10 లక్షల మొక్క దొరుకుతుందండి. నేను రూపాయి అయితే అమ్మను. నేను నార్మల్గా 40 పైసల నుంచి 50 పైసల వరకే నారు ఎవరికైనా పంపిస్తానండి. ఎవరికైనా కావాలనుకుంటే నేనైతే నాటమని చెప్పను, మేము కన్ఫామ్గా నాటుతాం. మేము లాస్ పోయినా పర్లేదు, మాకు వచ్చినా రాకపోయినా మేము ఇలా ఇదే ఫ్యాంటసీ ఫాలో అవుతాం. రేటు ఎక్కువ ఉన్నప్పుడు నాటుతాం, రేటు తక్కువ ఉన్నప్పుడు నాటము అనే రైతులకైతే తప్పనిసరిగా నారు పంపిస్తానండి. ఎవరికైనా నారు కావాలనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి. అటు తెలంగాణ అయినా, ఇటు ఆంధ్ర అయినా, కర్ణాటక అయినా, తమిళనాడు అయినా, మహారాష్ట్రకైనా, ఎక్కడికైనా రైతు రాలేని పరిస్థితుల్లో కూడా మనం కార్గో ద్వారా నారు అనేది పంపడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా ఫోన్ చేయండి. మీరు కన్ఫామ్గా నాటుతామని అనుకుంటే మనం ఏం చేయలేమండి, నారైతే పంపిస్తాను. అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు దేని గురించి అయినా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మెసేజ్ చేయండి, లేదా నాకు ఫోన్ చేయండి. నేను ఏదైనా చిన్న పనిలో ఉంటే ఫోను లిఫ్ట్ చేయనండి, తప్పనిసరిగా మళ్ళీ చూసుకొని ఫోన్ చేస్తాను. అదండి ఈరోజు వీడియో. ప్రతి ఒక్క రైతు సోదరుడికి పేరు పేరున ధన్యవాదములండి.